అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లాలోనే విలువలకు నిజాయితీకి మారు పేరు అంటే గుర్తొచ్చే వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులు గారి 17వ వర్ధంతి సందర్భంగా కొండేపి నియోజకవర్గంలోని పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా 22వ తారీఖు ఉదయం 11 గంటలకు టంగుటూరు మండలంలోని మల్లవరప్పాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ, అలాగే మన పెద్దాయన దామచర్ల ఆంజనేయులు గారి విగ్రహ ఆవిష్కరణ రెండు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఆ గ్రామంలో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, మరియు మన నియోజకవర్గ ముద్దుబిడ్డ మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే దామచర్ల ఆంజనేయులు గారి వారసుడిగా రాజకీయాల్లోకి అరంగేట్రం చేసిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, మరియు ఈ కార్యక్రమానికి మన ప్రకాశం జిల్లాలోని శాసనసభ్యులు అలాగే సీనియర్ నాయకులు పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు మన తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరియు మన ఒంగోలు పార్లమెంటరీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి యావత్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రకాశం జిల్లాలోని దామచర్ల అభిమానులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడే తూర్పు నాయుడుపాలెం గ్రామంలో రేపు భారీ జాబ్ మేళా, మెగా హెల్త్ క్యాంప్ కూడా దామచర్ల కుటుంబ సభ్యులు నిర్వహించడం జరుగుతుంది. దీనితో పాటు దామచర్ల ఆంజనేయులు గారి 17వ వర్ధంతి సంస్కరణ సభ కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి దీన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ దామచర్ల కుటుంబానికి నిండు మనసుతోటి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.